ముగ్గురు బిడ్డల తల్లైనా శారదమ్మ అలా కనపడదు. నాజూగ్గా, సన్నగా, తెల్లగా ఉంటుంది. శంకర్రావు గారు శారదమ్మ భర్త. పంచాయతీరాజ్ శాఖలో పనిచేసి 6 నెలల కిందట పదవీ విరమణ పొందారు. చామన ఛాయ, సన్నగా పొడుగ్గా ఉంటారు. పెళ్ళైన నాటి నుంచి ఆ భార్యాభర్తల మధ్య ఎలాంటి విభేదాలు రాలేదంటే నమ్మకం వారి మధ్య ఎంత గట్టి బంధాన్ని వేసిందో మరి. పిల్లలు ముగ్గురు ఉద్యోగాల్లో స్థిరపడటంతో 7 ఏళ్ల క్రితం కొడుకులకి, 4 ఏళ్ల కిందట కూతురికి పెళ్లిళ్ళు చేశారు. పిల్లలంతా 24 గంటల్లోపే ఇల్లు చేరుకునేంత దగ్గరలోనే ఉన్నారు. సంవత్సరంలో 3 సార్లు పెద్ద పండక్కి, దీపావళికి, ఉగాదికి అంతా వచ్చి వెళ్తారు. పిల్లలకి తండ్రంటే గౌరవం, భయం, తల్లంటే అభిమానం. వాట్సాప్లో ఉదయం వచ్చిన ఆ ఇన్విటేషన్ గురించి పిల్లలు ముగ్గురు మాట్లాడుకున్నారు. ఆ ఇన్విటేషన్ సుమ నుండే వచ్చింది. తనిప్పుడు అమెరికాలో ఉంటోంది. శారదమ్మ దగ్గర చిన్నప్పుడు సంగీతం నేర్చుకునేది. 2 ఏళ్ల కిందట వచ్చినప్పుడు శారదమ్మను కలిసింది. అంతే తెలుసు పిల్లలకి. శారదమ్మకు సుమకు మధ్య ఏం జరిగిందో వాళ్ళకి తెలీదు. అందరూ ఇంటికొచ్చేసరికి శారదమ్మ వంటలన్నీ సిద్ధం చేసింది. అందరూ తయారయ్యేలోగానే ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. హడావిడి పడుతూనే అందరూ మొబైల్లో జూమ్లో కలిశారు. అమెరికాలో చికాగో నుంచి సభ ప్రారంభమైంది. తెలుగు వాళ్ళందరూ ఒక్కొక్కరు వచ్చి శారదమ్మను ప్రేమగా పలకరిస్తున్నారు. సుమ కార్యక్రమం మొదలుపెట్టింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అంతర్జాల వేదిక మీద నా చిన్ననాటి గురువు రుణం తీర్చుకుంటున్నందుకు. అమ్మ చాలా గొప్పవారు. సంగీతమే కాదు, ఇంటి వైద్యము బాగా తెలిసినవారు. కరోనా కష్టకాలంలో ఒకరింటికొకరు వెళ్ళలేని వేదనాభరిత సమయంలో ఒంటరితనం ఎంతగానో బాధించేది. అప్పుడే జూమ్ సమావేశాల్లో కలుసుకునేవాళ్ళం. ఆ సమయంలోనే భారతీయత, తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఇత్యాదివన్నీ పిల్లలకు నేర్పించడానికి ఇది అనువైన కాలం అనుకున్నాం. అప్పుడు నాకు అమ్మ గుర్తుకు వచ్చారు. అమ్మని అడగటం, ఆమె సరే అనడంతో పాటలు, కథలు, కీర్తనలు ఒక్కటేమిటి రోజు అమ్మ చెప్పినవన్నీ ఆసక్తిగా నేర్చుకున్నారు పిల్లలు. ఆవిడ మాటలకి పెద్దలం కూడా ఫిదా అయిపోయేవాళ్ళం. అమ్మ తండ్రి గొప్ప ఆయుర్వేద వైద్యులు. ఆమె మా చిన్న చిన్న అనారోగ్యాలెన్నింటికో వంటింటి వైద్యం చెప్పేవారు. అవి చాలా మంచి ఫలితాన్ని ఇచ్చేవి మాకు. దాంతో అమ్మ చెప్పేవన్నీ అమ్మ వంటిల్లు పేరుతో పుస్తకంగా తెచ్చాను. ఆమె పాడే పాటలు, చెప్పే కథలు, మంచి విషయాలు, ఇంకా ఆమె జీవిత అనుభవాలు రికార్డ్ చేసి యూట్యూబ్లో పెట్టాను. ఆమెకి ఇక్కడ చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. నా గురువుకిది నేను ఇచ్చుకుంటున్న కానుక అంటూ ముగించింది సుమ. అందరి మాటలు అయ్యాక అమ్మ స్పందన అడిగారు.
నిజంగా ఇలాంటి ఓ క్షణం వస్తుందని నేనేనాడు అనుకోలేదు. చిన్ననాడే అమ్మ నుంచి సంగీతం, నాన్న నుంచి ఇంటి వైద్యం అబ్బింది నాకు. పిల్లల బాధ్యతలతో అవి ఏటిలోని ఇసుకలా కదలకుండా పడి ఉన్నాయి. మనవలకి అమ్మమ్మ కథలు అవసరం లేదిప్పుడు. పిల్లలకు అమ్మ చెప్పే అనుభవాలు ఓ చాదస్తం. హాని చెయ్యని వంటింటి వైద్యం ఒక్క మాత్ర ముందు ఓడిపోతుంది. అలాంటిది ఈరోజు ఇంతమంది మనవలకి నా విద్యలు నేర్పే అవకాశం, నా అనుభవాలు నెమరువేసుకునే అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తాను. పరాయి దేశంలో బ్రతుకుతూ కూడా భారతీయతను, తెలుగు భాషను కాపాడుతున్న మిమ్మల్ని చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. శారదమ్మ సందేశంతో సభ ముగిసింది. పిల్లలందరూ భోంచేసి పడుకోండి, రేపు మాట్లాడదాం. తండ్రి ఆదేశంతో అందరూ పడుకున్నారు. ఆ రాత్రి అమ్మ పట్ల వాళ్లకున్న తేలిక భావాల చీకట్లు తొలగి ఉదయంతో పాటు వాళ్ల హృదయాలు వెలిగాయి. సుమ అమ్మ పాట యూట్యూబ్లో పెట్టి పంపింది. ఉదయాన్నే సూర్యకిరణాలు తనువును తాకుతుంటే అమ్మ సంగీత స్వరాలు వాళ్ళ చెవిని చేరుకున్నాయి. ఎంత బాగా పాడావమ్మా నువ్వు! ఘుమఘుమలాడే కాఫీ పిల్లలకందిస్తున్న ఆమె పెదాలపై చిరునవ్వు. మీ అమ్మ మీ ఉయ్యాలనాడు పాడే పాటలేరా ఇవి? సుమ శంఖంలో పోసిందంతే. శంఖంలో పోస్తేనే కదా తీర్థమయ్యేది, నవ్వుతూ అన్నాడు తండ్రి. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. యూట్యూబ్లో శారదమ్మ పాట ఎందరికో కర్తవ్యాన్ని బోధిస్తూ.